Welcome to my channel. Videos రాక చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఒక కొత్త హౌస్ అనేది వచ్చింది. ఇది వచ్చేసరికి సేలింగ్లో ఉన్నది కామారెడ్డిలో. మెయిన్ ఎంట్రన్స్ ఇది. దీనికి ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ ఉన్నది సైడ్లో. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ చూసుకోవచ్చు. మే మెయిన్ డోర్ అయితే మంచి క్వాలిటీ ఉన్నది, చాలా సూపర్ అది. పక్కనే వస్తే ఒక బెడ్రూమ్ ఉన్నది, చిల్డ్రన్స్ బెడ్రూమ్కు సంబంధించింది కావచ్చు. ఇది వచ్చేసరికి హాలు. ఈరోజు పుట్టి వర్క్ అనేది చాలు చేసి ఉన్నాము. ఫ్లాట్ అయితే చాలా మంచిగా ఉన్నది. ఇది వెంటిలేషన్ పరంగా చూసుకుంటే కూడా పర్వాలేదు, చాలా మంచిగానే ఉంది. ఇది వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేలింగ్లో ఉన్నది కామారెడ్డిలో. దీనికి ఇక్కడి నుంచి కూడా ఒక వెంటిలేషన్ వెంటిలేషన్ కాల్స్ వారి వాస్తు ప్రకారంగా ఒక డోర్ ఇచ్చిండు. దీంట్లోకి వెళ్ళి కూడా రావచ్చు, ఇక్కడికి వెళ్ళి కూడా దీంట్లోకి రావచ్చు, ఆ పక్కన బెడ్రూమ్లోకి వెళ్ళి కూడా పోవచ్చు. వెంటిలేషన్ కొరకు ఇక్కడ మంచి కిటికీ అనేది ఉన్నది. క్వాలిటీ చాలా బాగుంది అది. ఇక్కడ చూసారంటే ఆర్చ్, ఇది ఆర్చ్ చూసుకోవచ్చు. నిన్ననే రెడీ చేశాడు, దానికి ఇంకా లప్పం కాలేదు. ఇది వచ్చేసరికి టోటల్ హాలు. హాల్ అయితే మిడిల్ క్లాస్కు చాలా మంచిగా ఉంటుంది. సీలింగు ప్లేన్లో బాగుంది. దీంట్లో ఇంకా ఎల్ఈడి లైట్స్ అనేది వస్తాయి. చాలా మంచిగా ఉన్నది. ఇది వచ్చేసరికి సేలింగ్లో ఉంది. కావాల్సిన వాళ్ళు కామారెడ్డిలో ఉంది, కొనుక్కోవచ్చు దేవి హార్లో. మరి ఇక్కడ వస్తే మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఉంటుంది. కింద వరకు లప్పమైంది. రేపు పైన వేయాలా. డబల్ కోటు అయిన తర్వాత మళ్ళీ వీడియో ఇస్తాం. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ నుంచి ఒక కిటికీ అనేది ఇచ్చారు, చూసుకోవచ్చు. వెంటిలేషన్ వెంటి బాగున్నది. గాలి అయితే నాకు అంత అనిపిస్తలేదు, కానీ ఇప్పుడైతే వెంటిలేషన్ చాలా మంచిగా ఉన్నది. మరి ఇక్కడ వస్తారంటే పైన లో రూఫ్, మీ ఇంట్లో వేసే సామాన్ అంతా దీంట్లో పెట్టొచ్చు. దీని కింద ఒక వాష్రూమ్ అనేది వచ్చింది. దీనికి సైడ్లో టైల్స్ అయితే వస్తాయి, ఇంకా రాలేవు. దీనికి కూడా ఒక వెంటిలేషన్ ఉన్నది. మరి అదేవిధంగా ఇక్కడ సెల్ఫ్లు చూశారంటే చాలా ఎక్కువ ఉన్నాయి. కింది నుంచి పైకి సెల్ఫ్లు అయితే పెట్టుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో సీలింగ్ పిఓపి చూడండి. సీలింగ్ అయితే లప్పం కాలేదు. సీలింగ్ కూడా మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది లప్పం వేసిన తర్వాత. ఇది మరి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో స్విచ్ బోర్డులు అనేది ఇక్కడ పక్క వచ్చినాయి, టూ సైడ్ బోర్డులు ఇక్కడ పక్క కూడా వచ్చినాయి. ఈ కరెంట్ వానికి మటుకు వందకు వంద మార్కులు వేసుకోవచ్చు, చాలా మంచోడు అని చెప్పుకోవచ్చు. వైర్లన్నీ ముందే దాంట్లో పెట్టుకున్నాడు, లప్పం వాళ్ళకి ఇబ్బంది కాకుండా, లప్పం ఇబ్బంది కాకుండా మంచిగా ఇట్లా మడత పెట్టి పెట్టుకుంటూ ఆయనకు వంద వంద మార్కులు వేసుకోవచ్చు. ఆయనకు దేవుడు చాలా చల్లగా చూడాలని మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాము. మరి ఇది బెడ్రూమ్ కదా. మరి ఇక్కడ నుంచి చూసారంటే మళ్ళీ హాల్ చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. మిడిల్ క్లాస్కి అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది దీని చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇటు పక్క వస్తుంది. ఒక సింగిల్ బెడ్ పడుతుంది కావచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది దీనికి కూడా ఇక్కడ కిటికీ ఇచ్చాడు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో సీలింగ్ అయితే మంచి డిజైన్ అయితే ఇచ్చారు. మరి దీనికి బాత్రూమ్ వస్తే ఇటు పక్క వస్తుంది. ఇది దీని బాత్రూము, టైల్స్ అనేది రాలేదు, వస్తాయి. మరి ఇటు పక్క సెల్ఫ్లు కూడా చాలా మంచిగానే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఇది ఇదైతే సేలింగ్లో ఉన్నది. హౌస్ ప్లానింగ్ కూడా చూసుకోవచ్చు. ఇదైతే చాలా మంచిగా ఉన్నాయి. సెల్ఫ్లు కూడా మంచి ఫినిషింగ్ అనేది చేశారు. డబల్ దుబార్ చేసి మంచిగా చేసిండు. చెక్కలు అనేది అల్లేసి స్టాండర్డ్గా ఉంటాయి సెల్ఫ్లు ఇవి. మీరు ఇద్దరు ఎక్కినా కూడా సెల్ఫ్ అనేది ఇరగదు, చాలా గట్టిగానే ఉంది అది. మీరు ఇక్కడ నుంచి కూడా దీన్ని రెంట్కి ఇచ్చుకోవచ్చు. దీనికి ద్వారం ఉన్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. అల్లకెళ్ళి మెయిన్ డోరు, ఇది ఇక సపరేట్గా బాడుకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇదే చిల్డ్రన్స్ బెడ్రూమ్. మరి దీని కిచెన్ అయితే స్ట్రైట్గా వెళ్తే కిచెన్ వస్తుంది. ఇది కిచెన్. కిచెన్ అయితే ఇలా ఉంటుంది. మరి పక్కనే పూజ రూమ్ కూడా ఉంది. పూజ రూమ్ కూడా చాలా మంచిగానే ఉంటుంది. ఇది వచ్చేసరికి పూజ రూమ్. పూజ రూమ్లో ప్లేన్ ఉన్నది డిజైను. ఈరోజు చూసారా. ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ కూడా చాలా బాగానే ఉంటుంది మిడిల్ క్లాస్కి. ఇది వచ్చేసరికి సింకు. సింకు చూడండి చాలా పెద్దది ఉన్నది. ఇది వచ్చేసరికి ట్యాప్లు ఉన్నాయి ఇక్కడ రెండు. ఇక్కడ కింది భాగంలో టైల్స్ వస్తాయి, పైన లప్పం వస్తుంది. మరి ఇక్కడ వెంటిలేషన్ కూడా కిటికీచ్చారు, పైన ఒక కిటికీచ్చారు. అక్కడ వస్తే ఎగ్జిట్ ఫ్యాన్ ఒకటి వస్తుంది. మరి ఇక్కడ కూడా లో రూఫ్ అనేది ఇచ్చారు, సామాన్ దీంట్లో పెట్టుకోవచ్చు. మీరు చూసారంటే ఇదంతా సన్సెట్ లాగా ఉంది. దీని సామాన్లు అయితే మీ ఇంట్లో ఉన్నాయి వేస్టేజ్ అంతా దీన్ని పెట్టుకోవచ్చు. దీని సెల్ఫ్లు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా ఇచ్చారు. చూడండి, సెల్ఫ్లు చాలా ఎక్కువ ఉన్నాయి, మంచి ఫినిషింగ్తో పాటు ఉన్నాయి సెల్ఫ్లు అయితే. దుబారా వేసిండు.
దీని సెల్ఫ్లు ఇక్కడ కూడా మీరు పోపు డబ్బాలు అవి కూడా పెట్టుకొని ఇక ఈ సెల్ఫ్లు చాలా మంచిగా ఇచ్చాడు.
సరే, పార్ట్నర్ థర్టీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్.
కింద ఒకటి సిలిండర్ పెట్టుకోవచ్చు. ఇది సైజు ముందే చూసుకోవాలి.
ఇది ఇది పదకొండు లక్షలు. పదకొండు లక్షలు.
ఇక్కడ మీరు సెల్ఫ్లు చూసుకోవచ్చు.
ఇవి మొత్తం లెక్క, ఇవన్నీ ఫైనాన్స్.
మరి ఇక్కడ వెళ్తే బ్యాక్ సైడ్ వస్తుంది.
నిజమన్నా? నేను నీకు ఈఎంఐ ప్రూఫ్, ఈఎంఐ కట్ అయ్యే ప్రూఫ్ అంటే చూపిస్తా నీకు. సరే, ఇవన్నీ ఈఎంఐ.
ఇటు నుంచి చూస్తే ఇలా ఉంటుంది ప్లాటు.
బట్టల షాపులు పెట్టినావు రెండు. బట్టల షాపులు.
కామారెడ్డిలో సేలింగ్ ఉన్నది, కావాలంటే కొనుక్కోండి.
సో అవి కూడా ఈఎంఐ ఈఎంఐలో పెట్టినావా లేకుంటే
దేవిఆర్లో ఉంటుంది.
లేదు, పార్ట్నర్షిప్ నీదే మొత్తం. సో ఎంత ఖర్చు పెట్టినావు రెండు రెండింటికి? రెండింటికి ముప్పై లక్షలు పెట్టినా.
ఇది టోటల్ హౌస్ ప్లానింగ్.
సో నేను మీద
స్ట్రైట్గా వస్తే మెయిన్ డోరు, ఈ పక్కకి వెళ్ళి ఇంకో డోరు, ఈ బెడ్రూమ్లో కూడా అట్నుంచి రావచ్చు. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ఇల్లు సేలింగ్ ఉన్నది, కావాలంటే కొనుక్కోవచ్చు. మీకు కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. నెంబర్ కావాలంటే నేను ఇస్తా. జై శ్రీరామ్. లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.